ఇది నేను Weeder నేను తయారు చేసుకున్నా సార్. ఇది సార్ ఇది ఒక పోనే ఇంచు పైపు తీసుకొని ఈ గొలుసులు ఈ గొలుసులన్నీ ఎవ్రీ ఇంచుకు ఒకటి అతికేసుకో వెల్డింగ్ చేసుకోవాలి సార్. సో దీని దీనివల్ల ఎందుకు దీని ఉద్దేశం ఏంటి అంటే మనలో చిన్నగా లాత కలుపు అనే సమస్య వస్తుంది స్టార్టింగ్లో. అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో కెమికల్ మనం చల్లము కాబట్టి సో దానికి ప్రత్యామ్నాయం ఏ రకంగా అనేది వాళ్ళకి ఈ కలుపుని తీయించాలని స్టార్టింగ్లో చిన్నగా వచ్చిన కలుపు మాత్రమే తీస్తుంది, పెద్ద కలుపుకు ఏం కాదు, వరికి ఏం డిస్టర్బ్ చేయదు. సో దీన్ని ఇగ్గడం వల్ల ఏమైందంటే వరిలో ఉన్నటువంటి గడ్డి మొక్కలు అన్నీ పీక్ వస్తాయి. ఇంకోటి ఏమైందంటే సాయిల్ పై ఉన్న పైన సాయిల్ని డిస్టర్బ్ చేయడం వల్ల భూమిలో ఉన్న పై లేయర్లో ఉన్న పోషకాలన్నీ కిందికి సింక్ అవుతాయి. ఈ పాకు మన నాచు లాంటిది ఉంటుంది కదా సార్, ఆ నాచును డిస్టర్బ్ చేస్తుంది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు అంత ఎంత వాటర్ అంతా ఇట్లా ఇట్లా మురుకులు అవుతున్నాయి అనేది. సో ఇప్పుడు ఇవి ఆరిన తర్వాత చూస్తే సార్ అన్ని గీతల్లాగా అనిపిస్తాయి మనకు. సో ఇట్లా చేయితోటి మనం ఎట్లయితే ఇట్లా అంటామో సో అట్లా ఆ రకంగా వస్తుంది. ఇది ఒక నాకు ఖర్చు వచ్చేసి సార్ నాకు ఒక పదిహేను వందల రూపాయలు అయింది సార్. ఇది తయారు చేసుకు ఒక రోజు వచ్చి ఇద్దరు మనుషులు నాలుగు ఎకరాల వరకు చేయగలుగుతారు ఇట్లా. లెవెలింగ్ కూడా ఐదు ఎకరాల వరకు పైపు లెవెలింగ్ చేయగలుగుతాం. ఇది నాలుగు ఎకరాల వరకు అవుతుంది పర్ డే. ఇది ఒకటి సార్. ఎంత ఉన్నా ఏం లేదు సార్, మన బర్త్ మన హ్యాండ్ క్యాపబుల్. నేను ఇంత తీసుకున్నా సార్, రెండు మీటర్లు తీసుకున్నా. కిందికి మూడు ఇంత సార్. ఇది వచ్చేసి ఒక మూడు మూరెడు కదా సార్, అంటే గజం, ఒక గజం చూడండి. ఇప్పుడు మనకు ఏదైనా నాచు లాంటి మొక్కలు కానీ ఇట్లా ఉంటే ఇట్లా రూట్స్ తగిలి వస్తాయి. నేనే తయారు చేసుకున్నా సార్ ఇది. ఇది నా సొంత నేనే తయారు చేసుకున్నాను. ఒక పోనే ఇంచు పైపు తీసుకొని దానికి ఈ వెల్డింగ్ నేనే చేసుకున్నా సార్. ఏదైనా వరి గడ్డి కూడా మీకు ఇంత రెండించులు అయిందనుకో రాదు, ఒక్క వన్ ఇంచు లాత గడ్డి మాత్రమే వస్తుంది. ఒక నాటేసినాక పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై ఐదు రోజులకు ఒకసారి చేసుకున్నట్టయితే మనకు కలుపు అనేది కొంతవరకు తగ్గించిన వాళ్ళం అవుతాం. మాన్యువల్ weeding చేసేది సార్. మాన్యువల్ వలన శ్రమ, లేబర్ సమస్య. ఇంతకుముందు ఎకరాన పది మంది పట్టారు సార్. దీనివలన తగ్గింది, ఒక ముగ్గురు ముగ్గురు లేబర్ ఎకరాన ముగ్గురు మంది తగ్గింది సార్.